హలో అండి, welcome to SSK kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ chicken fry అండి. అది కూడా తక్కువ నూనెతో ఎక్కువ గ్రేవీ వచ్చేలా చేస్తున్నానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టేబుల్ స్పూన్ ధనియాలు, టీ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, అనాస పువ్వు, 4-5 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, 3 యాలక్కాయలు, ఒక అర టీ స్పూన్ షాజీరా, ఒక టమాటా కలిపి మెత్తని పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక అర కేజీ చికెన్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసండి. ముక్కలకు పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకున్న చికెన్ని ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకుంటే మ్యారినేట్ అవుతుందండి. ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టి నూనె వేయకుండా ఓన్లీ మ్యారినేట్ చేసుకున్న చికెన్ ముక్కలు వేసుకోవాలండి. ఇందులోంచి వచ్చే వాటర్ తోటి చికెన్ మొత్తం ఉడికిపోతుందండి. మనం వాటర్ వేరే వేయక్కర్లేదండి. మూత పెట్టి సన్నని మంట మీద వదిలేస్తే ఒక 5 నిమిషాలకి వాటర్లో వస్తుందండి. ఈ నీరంతా ఎగిరిపోయే వరకు ఉంచండి. స్టవ్ ఆఫ్ చేసి వేరే బౌల్లోకి తీసుకోవాలండి. చికెన్ ముక్కలన్నీ వేరే గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు చికెన్ ఉడికించిన అదే పాన్లో 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలండి. నూనె వేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న 3 ఉల్లిపాయ ముక్కలు వేసుకోనండి. సన్నని మంట మీద వేగనివ్వాలండి. ఇవి వేగుతుండగా సగం వేగితే సరిపోద్దండి. ఉల్లిపాయ ముక్కలు పూర్తిగా వేగక్కర్లేదండి. ఇప్పుడు ఉడికించి పక్కన పెట్టుకుని చికెన్ కూడా వేసి రెండు కలిపి బాగా వేగనివ్వాలండి. ఉల్లిపాయ ముక్కలు మొత్తం వేగిన తర్వాత చికెన్ వేసామంటే ఆల్రెడీ చికెన్ నుంచి వాటర్ మొత్తం ఎగిరిపోయింది కాబట్టి ఉల్లిపాయ ముక్కలు మాడిపోయే అవకాశం ఉంటుందండి. అందుకని చికెన్ ఉల్లిపాయ ముక్కలు కలిపి వేగుతాయండి. ఇలా వేసుకోవాలండి. గరిటతో కలుపుకుంటూ అడుగు పట్టకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ సన్నని మంట మీద కొద్దిగా చికెన్ బ్రౌన్ కలర్లోకి, లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేగనివ్వాలండి. ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా మిశ్రమాన్ని వేసండి. మొత్తం మిశ్రమంలో ఉన్న వాటర్ అంతా కూడా ఎగిరిపోయే వరకు బాగా వేగనివ్వాలండి. ఈ మసాలా మొత్తం గ్రేవీ మొత్తం చిక్కబడే వరకు బాగా వేగనివ్వాలండి. ఈ గ్రేవీ అంతా చిక్కబడిపోయి నూనె పైకి తేలే వరకు వేగనివ్వాలండి. ఇది వేగుతుండగానే మధ్యలో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని మరొకసారి బాగా కలుపుకుంటూ వేగనివ్వాలండి. మసాలా పౌడర్లా కాకుండా ఇలా పేస్ట్లా వేసుకుంటే అండి, ఈ వేగినప్పుడు ఏమవుతుందంటే అండి, మసాలాలో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ ముక్కలకు పట్టుకునండి. ముక్కలు కూడా జ్యూసీగా సాఫ్ట్గా బాగా వస్తాయండి. బాగా వేగిపోయిందండి. మసాలాలో ఉన్న వాటర్ అంతా కూడా ఎగిరిపోయిందండి. ఇప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, రుచికి సరిపడినంత ఉప్పు, టేస్ట్కి సరిపడినంత కారం వేసుకునండి. మరొకసారి ముక్కలకి ఉప్పు, కారం, మసాలా పట్టే వరకు బాగా కలుపుకోవాలండి. బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసి సర్వ్ చేసుకోవడమేనండి. కూర అయితే చాలా బాగుంటుందండి. చాలా జ్యూసీగా, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మీలో ఎంతమంది చికెన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి.